గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, సిపిగెట్కి సంబంధించిన అలాట్మెంట్ జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో లింక్ ఉన్నది, మీరు పోయి డౌన్లోడ్ చేసుకోర్రి. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అలాట్మెంట్ ఆర్డర్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, మన మొబైల్లోనే సెల్ఫ్ రిపోర్టింగ్ ఎట్లా చేయాలి, ఓకేనా? సో ఒకవేళ వాళ్ళ దగ్గర మీ దగ్గర ఇన్కమ్ దగ్గర ఫీ టు బి పేడ్ 800 ఉండాలి. అట్లా లేకపోతే మీరు ఇన్కమ్ అప్డేట్ చేసుకోర్రి. ఓకే, తెలంగాణ లోకల్ అయ్యి ఉండి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండి కూడా, అన్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది అయినా కూడా అలా ఫీ టు బి పేడ్ 800 చూపిస్తలేదంటే tgcpget2025@gmail.comకి నీ ఇన్కమ్ సర్టిఫికేట్, నీ allotment order, rank card scan చేసి పెట్టు, వాళ్ళు అప్డేట్ చేస్తారు. అక్టోబర్ 8 లోపు అప్డేట్ అయిపోతుంది. తర్వాత ఫీ టు బి పేడ్ 800 చూపిస్తుంది. వాళ్ళకైతే స్కాలర్షిప్ రాదో, స్కాలర్షిప్ రాని వాళ్ళకి, ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళకి, వేరే వేరే స్టేట్ స్టూడెంట్స్కి ఫీ టు బి పేడ్ మొత్తం కోర్స్ ఫీజు చూపిస్తుంది. ఆ కోర్స్ ఫీజు మొత్తం మీరు కట్టాలి, వేరే ఆప్షన్ లేదు మీకు. కోర్స్ ఫీజు కడితేనే ఆ సీట్ ఆన్లైన్లో కన్ఫర్మ్ అవుతుంది. ఓన్లీ తెలంగాణ లోకల్స్కి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి, స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఫీ టు బి పేడ్ 800 చూపిస్తుంది. ఆ 800 కడితే మీకు సీట్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎట్లా అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ ఎట్లా సెల్ఫ్ రిపోర్ట్ చేయాలని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన. మిస్టేకులు చేయకూర్రి. అక్టోబర్ 8 దాకా ఛాన్స్ ఇచ్చిండు, దసరా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఆ 8 లోపు ఎప్పుడన్నా మీరు చేసుకోవచ్చు సెల్ఫ్ రిపోర్టింగ్, ఏం కాదు. ఓకే, ప్రాబ్లం లేదు. బయట ఉన్న యాక్చువల్గా రోడ్డు మీద అయినా కూడా మీకోసం వీడియో రికార్డ్ చేస్తున్నా. ఎనీవేస్ వీడియో ఎండ్ వరకు చూడండి కంపల్సరీ, మిస్టేక్లు ఏం చేయకూడదు. డౌట్ ఉంటే కమెంట్ చేయండి, పక్కా we will discuss in the upcoming videos. మనకైతే అలాట్మెంట్ జరిగింది. సో జరుగుతుందా జరగదా అని చాలా టెన్షన్ పడ్డారు చాలామంది. ఇక్కడ అలాట్మెంట్ లాగిన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, క్యాండిడేట్ లాగిన్ పేజ్ 1 అని ఇక్కడ చూసుకోవచ్చు. మనకి list of provisionally allotted candidates. ఈ సెకండ్ లిస్ట్ వచ్చేసి ఎక్కడెక్కడ అలాట్మెంట్ అయిండు, ఎంతమంది అలాట్మెంట్ అయ్యారు అనేది. ఇప్పుడు ఇది సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఎంఏ ఇంగ్లీషు, ఇందులో osmania university కూడా ఉంటుంది. ఇలా లిస్ట్ చూసుకోవచ్చు అన్నట్టు, ఎక్కడెక్కడ అలాట్మెంట్ అయింది, ఎవరెవరికి అలాట్మెంట్ అయింది, ఎంత ర్యాంక్ వాళ్ళకి అలాట్మెంట్ అయింది అనేది చూడండి. ఇది సికింద్రాబాద్ పీజీ కాలేజ్కి సంబంధించిన లిస్టు. సో ఇట్లా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఎక్కడ వచ్చింది సీట్ అని చెక్ చేసుకోనికి ఈ ఫస్ట్ ఇది ఉంది కదా క్యాండిడేట్ లాగిన్, ఇది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటి చెప్పాల్సింది ఏంటంటే మనకు అక్టోబర్ 8 దాకా ఛాన్స్ ఇచ్చారు. అక్టోబర్ 8 వరకు మనకు సెల్ఫ్ రిపోర్టింగ్ కానీ ఆఫ్లైన్లో కాలేజీలో జాయిన్ అవ్వడం కానీ చేసుకోవచ్చు. ఓకే, ఎందుకంటే మధ్యలో హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఇచ్చారు. ఇక్కడ చూసుకోండి, స్క్రోల్ అవుతుంది, reporting to the respective college by the candidate on or before 8/10/2025, October 8 వరకు మనకి రిపోర్టింగ్ అనేది ఇచ్చారు. సో టెన్షన్ అవసరం లేదు, మనం హాలిడేస్ అయిపోయిన తర్వాత కూడా ప్రశాంతంగా ఒక సెల్ఫ్ రిపోర్ట్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. నెక్స్ట్ కాలేజీలో పోయి జాయిన్ కావాలనుకున్నా కావచ్చు. ఇక్కడ hall ticket number, rank card, mobile number ఇవన్నీ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఓకే, ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేయండి. If in case password తెలియకపోతే ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ ఆప్షన్ క్లిక్ చేస్తే మీ పాస్వర్డ్ మీకే మెసేజ్ వస్తుంది. Okay, done. So friends, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి లాగిన్ అయిన తర్వాత అలాట్మెంట్ ఆర్డర్లో మీ క్యాండిడేట్ డీటెయిల్స్ ఉంటుంది. ఇక్కడ పేరెంట్ ఇన్కమ్ లోయర్ ఉండాలి, హయ్యర్ ఉంటే స్కాలర్షిప్ రాదు. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే మెయిల్ పెట్టండి tgcpget2025కి, అది లోయర్ అవుతుంది. ఓకేనా, మీ ర్యాంక్ ఏంది అని చూస్తుంది. ఇది మా చెల్లెదే, అందుకే చూపిస్తున్నా. ఫీమేల్ 263 ర్యాంకు, వీరనారి చాకలైలమ్మ ఉమెన్స్ యూనివర్సిటీ వచ్చింది. ఏమొచ్చింది? రెగ్యులర్ సీట్ వచ్చింది. ఇదేంది college type? Veeranari Chakali Ailamma women's university, MA English, BCB వచ్చింది. రెగ్యులర్ బీసీబీ ఓయూ ఫీమేల్, అంటే రెగ్యులర్ సీట్ వచ్చింది, బీసీబీ కేటగిరీ కింద ఉన్న సీట్ వచ్చింది. ఆమెది రిజర్వేషన్ బీసీబీ కాబట్టి ఆ కేటగిరీ కింద అలాట్ అయింది సీటు.
ఎక్కడ వచ్చిందంటే ఇది వచ్చింది. ఇక్కడ మీకు ఎక్కడ వచ్చిందని ఇక్కడ చూసుకోవచ్చు. రెగ్యులరా, సెల్ఫ్ ఫైనాన్సా, పేమెంటా అండ్ కోర్స్ ఏంది అని చూసుకోవచ్చు. కింద చూసుకుందాం. అప్పుడు ఆల్రెడీ చెప్పినా నేను సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది చేయాలి. Click on self reporting check box before the payment. This activity is mandatory. Payment through online, మనకు డెబిట్ కార్డ్ యూజ్ చేయండి. యూపీఐలో వద్దు, ఫోన్పే, గూగుల్ పే అవన్నీ అవసరం లేదు. ATM debit card use చేస్తే పేమెంట్ సక్సెస్ అయిపోతుంది తొందర. కింద చూసుకుంటే make the payment on or before ఇక్కడ ఉంది. Make the payment on or before October 8 అంటే చాలా టైం ఉంది, ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఓకేనా? మనకి ఇంకా అక్టోబర్ 1 రాలేదు. ఎంత టైం ఎందుకు ఇచ్చారంటే దసరా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి, కాలేజ్ క్లోజ్ ఉంటుంది కాబట్టి టైం ఇచ్చారు. సో అక్టోబర్ 8 లోపు మీరు ఎప్పుడన్నా పేమెంట్ చేసుకోవచ్చు, కాలేజీలో జాయిన్ కావచ్చు. October 8 is the last date. అప్పటి వరకు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చెప్పినా కదా, సెకండ్ పేజ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు పేమెంట్ చేస్తే సరిపోతుంది. కాలేజీలో పోయి జాయిన్ కాకూరి, direct second page web options పెట్టుకోరు. ఒకవేళ అన్న నాకు వచ్చింది, నాకు అనుకున్న సీటే వచ్చింది అనుకుంటే అక్టోబర్ 8 లోపు ఈ ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి కాలేజీలో పోయి జాయిన్ కారు. ఓకేనా? లేదన్నా నాకు వచ్చిన సీట్ నచ్చలేదు, సాటిస్ఫాక్షన్ కాలేదనుకుంటే ఇప్పుడు సెల్ఫ్ రిపోర్టింగ్ కొట్టి కాలేజీలో పోయి జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. Direct second page web options పెట్టుకోరు. అక్టోబర్ 8 లోపు ఇప్పుడు చేయొచ్చు పేమెంట్, ఇప్పుడు కూడా చేయొచ్చు, రేపు కూడా చేయొచ్చు. అక్టోబర్ 8 లోపు ఎప్పుడైనా చేయొచ్చు పేమెంట్. సో పేమెంట్ చేసి జాయిన్ అవుతారా, లేదంటే పేమెంట్ చేసి సైలెంట్గా ఉండి సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారా, మీ ఇష్టం. ఇప్పుడు కట్టిన అమౌంట్ ఎటు పోవు, సెకండ్ పేజ్లో వేరే సీట్ వస్తే అక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోతే మళ్ళీ మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. చూసుకోవచ్చు కోర్స్ ఫీజు ఎంత అండి. MA English regular course fee 14,800. So self finance వస్తే 21,000 ఉంటుంది ఎంఏలో. అది ఏదైనా అంతే, ఎంఏలో ఏ కోర్స్ అయినా 14,000 ఉంటుంది, 14,800 ఉంటుంది. సెల్ఫ్ ఫైనాన్స్ వస్తే 21,000 ఉంటుంది. ఎంఎస్సీలో కూడా రెగ్యులర్కి 23,000 25,000 ఉంటుంది. సెల్ఫ్ ఫైనాన్స్ వస్తే 30,000 33,000 35,000 ఉంటుంది. ఇప్పుడు స్కాలర్షిప్ రాని వాళ్ళకి కోర్స్ ఫీజు మొత్తం కట్టమంటుంది. బట్ ఇక్కడ స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి మా చెల్లెకి ఇన్కమ్ సర్టిఫికేట్లో లోయర్ ఉంది, ఇక్కడ ఫీ టు బి పేడ్ 800 ఉంది. ఓకేనా? ఈ I accept మీద క్లిక్ చేసి సెల్ఫ్ రిపోర్టింగ్ మీద క్లిక్ చేసి ప్రొసీడ్ టు పేమెంట్ క్లిక్ చేసి డబ్బులు కట్టాలి. డెబిట్ కార్డు యూజ్ చేసుకోరి, డెబిట్ కార్డ్ అయితేనే మీకు పేమెంట్ సక్సెస్ అవుతుంది. ఫోన్పే, గూగుల్ పే యూజ్ చేసి అన్న నాది పేమెంట్ ఫెయిల్ అయిందంటే మాత్రం నేను ఏం చేయలేను, డబ్బులు మళ్ళీ రీఫండ్ అవుతాయా కూడా తెలియదు. ఓకే, సో పేమెంట్ సక్సెస్ కావాలంటే డెబిట్ కార్డు యూజ్ చేసుకోరి, మంచిగా చేసుకోరి. ఓకేనా? అక్టోబర్ 8 లోపు ఎప్పుడన్నా పేమెంట్ చేసుకోవచ్చు అండి, టెన్షన్ ఏం అవసరం లేదు. ప్రస్తుతానికైతే అలాట్మెంట్ ఆర్డర్ రిలీజ్ అయింది, చెక్ చేసుకోర్రి. అందరూ కామెంట్ పెట్టారు, మీకు ఎక్కడ సీట్ వచ్చింది అనేది కామెంట్ పెట్టండి. డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి, మాట్లాడుకుందాం. Definitely I make more videos. బయటకు వచ్చిన వెమ్లాల్లో ఉన్న వర్షం పడుతుంది, చెట్టు కింద ఉన్న సడన్ అప్డేట్ వచ్చింది, బండి పక్క కాపీ మరి వీడియో రికార్డ్ చేస్తున్నాను మీకోసం. ఓకే, అలాట్మెంట్ ఆర్డర్ మనలోకి ఎట్లా డౌన్లోడ్ చేసుకొని తెలియదు అని చెప్పేసి చాలామంది మళ్ళీ అడుగుతారు. ఓకే, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది కానీ తెలియని వాళ్ళ కోసం వీడియో చేస్తున్నాం స్పెషల్గా, అప్డేట్ తొందర చేయాలి కాబట్టి. ఎందుకంటే మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నేను అట్నే పెట్టుకుంటా, ఏ అప్డేట్ వచ్చినా వితిన్ మినిట్స్లో మీ దగ్గరికి రీచ్ అవుతుంది ఇన్ఫర్మేషన్. సో ఆ నమ్మకం అట్నే ఉన్నది నాకు. Anyways, thank you so much for watching this video till and all the best each and every one. Seat నచ్చకపోతే సెల్ఫ్ రిపోర్ట్ చేసి అట్నే ఉండుర్రి, కాలేజీలో జాయిన్ కావాల్సిన అవసరం లేదు. మనకి సెకండ్ పేజ్ అక్టోబర్ 10 తర్వాత స్టార్ట్ అవుతుంది, అప్పుడు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మీరు డైరెక్ట్ వెబ్ ఆప్షన్ సెకండ్ పేజ్లో పెట్టుకోవచ్చు. ఒకవేళ సీట్ నచ్చితే సెల్ఫ్ రిపోర్ట్ చేసి డైరెక్ట్ పోయి అక్టోబర్ 8 లోపు జాయిన్ గారు, టీసీ ఇచ్చేసి సీట్ ఓకే అనుకుంటే. ఓకే, ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో వచ్చింది ఆ సీటు, అక్టోబర్ 8 లోపు పోయి జాయిన్గా. ఒకవేళ టైం లేదనుకుంటే ఏం కాదు, సెల్ఫ్ రిపోర్ట్ అయితే వెయ్యి, సెకండ్ పేజ్లో జాయిన్గా ఉంటుంది. ఆ సీట్ అప్పటిదాకా ఉంటుంది, సెకండ్ పేజ్ అయిపోయేదాకా ఉంటుంది, ఏం కాదు. సో తర్వాత మాట్లాడుకుందాం నేను డిస్కషన్. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. ఓకే, ఉంటా, bye. Signing off, this your campus student.